నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
ఊరక నిలిచుండి చూడుడి. ఏం చేయాలంట? ఊరక నిలుండి అంటే నిలకడగా ఉండుడి, లేక స్థిరంగా ఉండుడి, లేక నిలిచి ఉండుడి. అప్పుడు యెహోవా మీకు ఏం కలిగిస్తాడు? రక్షణ కలిగిస్తాడు. అప్పుడు యెహోవా ఏం చేస్తాడు? మన పక్షాన యుద్ధం చేస్తాడు. ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. ఎవరి పక్షాన యుద్ధం చేస్తాడు? ఎవరికి రక్షణ కలిగజేస్తాడు అంటే, కంగారు పడి, తొందరపడి, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి, అటు చేసి ఇటు చేసి ఏదో చేయడానికి తమకు తామే మనంతట మనమే పూనుకుంటే దేవుడు పని చేయడు. మనం ఏం చేయాలి మరి? నిలబడాలా? ఊరకనే నిలబడాలి, నిలిచి ఉండు అంతే. ఎక్కడ నిలిచి ఉండాలా? నిన్నుంచిన స్థలంలో నిలిచి ఉండాలి, నీకు అప్పగించిన పనిలో నిలిచి ఉండాలి, ఆయన చిత్తంలో నిలిచి ఉండాలి, ఆయన సంకల్పంలో నిలిచి ఉండాలి, ఆయన అప్పగించిన బాధ్యతలో నిలిచి ఉండాలి. కనుక అప్పుడు ప్రభు మన పక్షాన ఏం చేస్తాడు? జోక్యం చేసుకుంటాడు, పని చేస్తాడు. మనకు మనమే ప్రాకులాడితే, నువ్వు చేసుకుంటున్నావు కదా, నువ్వే చేసుకో, నేను ఊరుకుంటా. నీవు నేను ఏదో చేయడానికి పూనుకుంటే అక్కడ నష్టం చేస్తాం.